నమస్తే, welcome to Volga News. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ Rammohan Rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అనుష.
సార్, ప్రతి నెల 1వ తారీఖు రాగానే ఏపీలో ప్రధానంగా మనకి పింఛన్ల పంపిణీ గురించి పెద్ద యుద్ధమే జరుగుతుంది, మనం చూస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు తాజాగా పింఛన్లను నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి ఇస్తామని చెప్తుండడంతో మళ్ళీ chandrababu నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి పింఛన్ల పంపిణీ విధానంలో కుట్రలు జరుగుతున్నాయని చెప్పి ఉద్యోగులతో ఇప్పించాలి, ఎందుకు ఇంటికి పంపించలేకపోతున్నారు, ఎందుకు బ్యాంక్ ఖాతాలో వేయాలి, ఇంత ఎండలో వృద్ధులు బ్యాంకుకు వెళ్ళగలుగుతారా, ఇలా చాలా ప్రశ్నలు లేవనెత్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
మా అనుష, ప్రతి నెల ఏం కాదు కానీ పోయిన నెల, ఇప్పుడు ఈ నెల మే 1 రేపు వస్తుంది కనుక ఈ 2 నెలల నుంచి వస్తుంది సమస్య.
అదే ఎలక్షన్ కోడ్ పడ్డ తర్వాత.
ఏప్రిల్లో మొదటిది, ఇది రెండోది. యాక్చువల్గా ఈ పెన్షన్ల పంపిణీ గతంలో ఎట్లా జరిగేది, ఇప్పుడు ఎట్లా జరిగింది దాన్ని గమనిస్తే మన ఎలక్షన్ గొడవ ఎందుకు వచ్చింది చెప్పాలి. గతంలో మనకు ఈ పెన్షన్లు అన్ని కూడా జనరల్ గా మనకు అకౌంట్ లో పడేవి, డైరెక్ట్ గా వాళ్ళు బ్యాంక్ వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు, బ్యాంక్ కానీ పోస్ట్ ఆఫీస్ కానీ ఎక్కడ ఉంటే అక్కడ తీసుకునేవాళ్ళు.
అప్పట్లో.
ఎప్పుడైతే మనకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారో ఆయన 2015 19 అంటే 2019 ఆఖరి నుంచి ఈ వాలంటీర్ల వ్యవస్థ ప్రవేశపెట్టారు. దాదాపు 2.5 లక్షల మంది వాలంటీర్లు పెట్టి ప్రతి 50 ఇళ్ళకు ఒకరిని పెట్టి వివిధ రకాల సేవలు, అట్లాగే ముఖ్యంగా పెన్షన్ల పంపిణీ అని పెట్టారు. అప్పుడు అందరం ఏమన్నా పెన్షన్ల పంపిణీకి వ్యక్తిగతంగా ఇంటికి వెళ్ళి అవసరం లేదు, ఇవాళ చాలా అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసింది, డైరెక్ట్ గా డీబీటీ ద్వారా 2,70,000 ఇస్తున్న ఆయన మరి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం 5 ఏళ్ళు అంటే దాదాపు సంవత్సరం నెలకు సంవత్సరానికి 50,000 రూపాయలు, 50,000 కోట్ల రూపాయలు వేసింది కదా డీబీటీ ద్వారా, ఇదెందుకు వేయకూడదు? అట్లాగే తెలుగుదేశం పార్టీ కూడా అదే మాట అన్నది. అంతకంటే ముందు ఈ వాలంటీర్ల వ్యవస్థ మీద తీవ్రమైన విమర్శలు chandrababu నాయుడు కన్నా ముందే pawan kalyan వారంతా దుర్మార్గులు, వారు ఆడవాళ్లను అక్రమ రవాణా చేస్తున్నారని,
విద్రోహ శక్తులు అంటూ
అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని, ఎక్కడికో రవాణా చేస్తున్నారని, కుటుంబ కలహాలు, కుటుంబంలో జోక్యం చేసుకుంటున్నారని, కుటుంబ వ్యవహారాలు జోక్యం చేసుకుంటున్నారు, రకరకాల ఆరోపణలు వారు చేశారు. తీవ్రమైన ఆరోపణలు అవన్నీ కూడా. దాని మీద కేసులు కూడా పడ్డాయి pawan kalyan మీద. దాన్ని ఎండార్స్ చేస్తూ chandrababu నాయుడు గారు కూడా ఈ ఇద్దరు కలిసి వేరు వేరుగా సమిష్టి రాగం వేరు వేరు రాగాలు కూడా ఏమన్నారు వాళ్ళు, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తాం మొత్తం అన్నారు కదా. రద్దు చేస్తామన్న వాళ్ళు ఈ ఎన్నికలకు వచ్చే కల్లా ఇప్పుడు ఏమంటున్నారంటే వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాం, 5,000 కాదు వెట్టి చాకరీ చేస్తున్నారు వాళ్ళు 10,000 ఇస్తాం, పనికిరాని వ్యవస్థను వాళ్ళే విమర్శించి ఇప్పుడు మళ్ళీ 10,000 చేస్తామని అక్కడ యూటర్న్ తీసుకున్నారు. ఇంకొక యూటర్న్ ఏంటంటే ఎప్పుడైతే ఎన్నికల కమిషన్ దగ్గరికి నిమ్మగడ్డ రమేష్ కుమార్ వాళ్ళందరూ పిటిషన్ పెడితే ఈ ఎన్నికల సందర్భంగా ఎన్నికల కోడినప్పుడు ఈ వాలంటీర్లతోని గతంలో మా వ్యక్తిగత సంబంధాలు ఆ కుటుంబాలతో ఉన్నాయి కనుక వీళ్ళు డబ్బుల రూపేణ తీసుకెళ్లి దాని ద్వారా ఈ ఏది ఎన్నికల్లో మద్యము అట్లాగే డబ్బు సరఫరా కూడా వాళ్ళ ద్వారా జరుగుతుంది, పెన్షన్లు ఒకటే కాదు ఇవన్నీ జరుగుతాయి అని చెప్పి ఆయన ఫిర్యాదు చేయడం వల్ల అప్పుడు ఏమైంది, ఎన్నికల కమిషన్ ఏమన్నదంటే తాత్కాలికంగా 3 నెలలు అమ్మాయి ఈ ఎన్నికల కోడ్ ఈ ఒక్క నెలతో సరిపోదు, ఏప్రిల్ మొత్తం మనకి వచ్చి తర్వాత ఫిబ్రవరి మన
నెక్స్ట్ మంత్ కూడా
జూన్ మంత్ కూడా వస్తుంది. జూన్ 4, జూన్ 6వ తేదీ వరకు ఈ ఎలక్షన్ కోడ్ ఉంటుంది. జూన్ 4 ఫలితాలు వచ్చినా ఆ తర్వాత 48 గంటల పాటు, అంటే జూన్ 6 అంటే మళ్ళీ జూన్ 1 ఇదే సమస్య వస్తుంది కదా. 3 నెలల సమస్యను పరిష్కరించడం కోసం వాళ్ళు ఏమన్నారంటే ఎన్నికల కోడ్ పోయేదాకా వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ వద్దన్నారు. అంతొకటే అన్నారు, మిగతా ఏమి అనలే. కానీ ఏం చేశారు, దాని మీద వెంటనే 32 మంది చనిపోయారని చాలా పెద్ద గొడవ పెట్టి, గ్రామ సచివాలయం ఆ ఊళ్ళోనే ఉంటది కదా, దూరం అయితే ఉండదు కదా, గ్రామ సచివాలయానికి వెళ్ళి డబ్బులు తెచ్చుకోవడం అంటే ఏమైందంటే మనుషులు ఎట్లా తయారు చేసిన ఈ ప్రభుత్వాలు అంటే అరటి పండు ఒలిచి నోట్లో పెట్టడం అనేది గతంలో సామెత. ఇప్పుడు అట్లా కాదు, ఆ సామెత చెప్పడానికి కూడా నాకు ఇష్టపడుతుంది. అరటి పండు కూడా వీళ్ళే నమిలి వాడి నోట్లో మింగాలి, ఉంచాలి, ఈ పరిస్థితి తయారైంది. దుర్మార్గం, కరెక్ట్ కాదు. కనుక ఊళ్ళో ఉన్న సచివాలయానికి వెళ్ళి తెచ్చుకోలేరు వాళ్ళని పెద్ద ఎత్తున మళ్ళీ తెలుగుదేశం గొడవ పెట్టింది. గొడవ పెట్టడానికి ఇప్పుడు ఏమైంది, అసలు పీఠముడి ఇంకో పీఠముడి పడ్డది. ఇప్పుడు ఈసారి ఏం చేశారంటే జవహర్ రెడ్డి గారు ప్రధాన కార్యదర్శిగా ఆయన ఏం చేసిండు, ఎట్లాగో మనకు ఎలక్షన్ కమిషన్ వద్దన్నది కదా, ఈసారి డీబీటీ ద్వారా వేస్తామని. ఇప్పటిదాకా డీబీటీ ద్వారా ఏమంటే నువ్వు వేయలేదు, డీబీటీ ద్వారా వేస్తాం. బ్యాంకులు దూరంగా ఉంటాయి కనుక ఎట్లా పోయి తెచ్చుకుంటారు. దానిలో ఇంకొక వెసులుబాటు కూడా ఇచ్చారు. ఏమనంటే దాన్ని వేయడం కాకుండా వృద్ధులు వికలాంగులు ఎవరైనా ఇల్లు దాటని వాళ్ళు ఉంటే వాళ్ళకి డైరెక్ట్ గా సరఫరా చేస్తాం కావాలి.
ఇంటికెళ్ళి.
అది ఎట్లా గుర్తిస్తారు ఏమిటో తెలియదు. ఇప్పుడు ఏమైందంటే వ్యవస్థ ఏదో ఒక పద్ధతిలో అయితే సక్రమంగా వస్తుంది. అయితే డీబీటీ ద్వారా ఎవరికైనా డీబీటీ ద్వారా వేస్తారంటే ఉదాహరణకు తెలంగాణలో రైతు బంధు ఉందనుకోండి, ఆటోమేటిక్ గా ఎకరము 2 ఎకరాలు 3 ఎకరాలు సీనియర్ల పడిపోయింది. వాళ్ళు కుబేర్ యాప్ అని తయారు చేసుకున్నారు. వద్దన్న ఆ రోజు ఏదైతే 1 ఎకరం లోపు అంటే అందరూ 1 ఎకరం లోపు రైతులు పడేటి. అట్లా మిగతా వేస్తున్నారు కదా, ఇప్పుడు కాపు నేస్తము, అమ్మఒడి ఇవన్నీ అట్లే వేస్తున్నారు, డీబీటీ ద్వారా వేస్తున్నారు కదా. దానికి లిస్ట్ ఉంది, దీనికి కూడా పెన్షనర్లకు కూడా లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్ ప్రకారం ఫీడ్ చేస్తే కంప్యూటర్లో, ఇప్పుడు మనిషి తప్పు చేస్తే కంప్యూటర్ తప్పు చేయదు, మనం ఫీడ్ చేసిన అంశాన్ని స్పష్టంగా ఉంటుంది. ఉదాహరణకి ఏదైనా క్యూ ఉంది అనుకోండి, మనం టోకెన్ నెంబర్ 1 అంటే టోకెన్ నెంబర్ మనం 1 మనకు వచ్చేస్తుంది. దానిలో మళ్ళీ మనిషి అయితే తప్పు చేస్తాడు, ఒకటి ఇచ్చి అంతకుముందు ఎవరికో ఒకటో నెంబర్ ఇవ్వచ్చు, ఇక్కడ అట్లా కాదు. కనుక ఇక్కడ ఏంటంటే అనవసర రాద్ధాంతం చేసి దీన్ని మరొక ఎన్నికల ఆయుధంగా వాడుకుంటున్నాయి ప్రతిపక్షాలు నేను అనుకుంటున్నాను. అధికార పక్షం సక్రమంగా చేస్తుందంటే కాదు, ఎందుకంటే డీబీటీ ద్వారా వేయాల్సిన డబ్బుల్ని
ఇంటికి తీసుకెళ్ళి.
వాలంటీర్ వ్యవస్థ తప్పు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈ నగదు బదిలీ, ఎప్పుడైనా నగదు బదిలీలో చాలా లోపాలు ఉంటాయి. అంశం ఏంటంటే 50 రూపాయలు chandrababu నాయుడు హయాంలో పెన్షన్ ఉంటాయి, 50 రూపీస్. అందులో ఒక మనిషి చచ్చిపోతే తప్ప కొత్తగా పెన్షన్ మంజూరు కాకపోయేది. ఆ ఊళ్ళో 11 మంది ఉంటే 11వ పెన్షన్ దాటి 12వ పెన్షన్ రావాలంటే ఆ ఊళ్ళో ఆ పెన్షన్ దారుడు ఎవరైనా చచ్చిపోవాలి. అది కూడా 6 నెలలకు ఒకసారి వచ్చేది గతంలో.
అంటే chandrababu నాయుడు గారు వాళ్ళు ఇప్పుడు చెప్తున్నాడు, 6 నెలలకు వచ్చే పెన్షన్ 300 రూపాయలు, 50 రూపాయలు చొప్పున. అది జన్మభూమి కమిటీ సభలు పెట్టి, జన్మభూమి సభలు పెట్టి అక్కడికి తీసుకెళ్లి ఇచ్చేవాళ్ళు. అప్పుడు ఏం చేసేవాళ్ళు ఈ రెవెన్యూ సిబ్బంది, 300 కదా 50 రూపాయలు పట్టుకొని 250 రూపాయలు ఇచ్చేవాళ్ళు. అంటే మాకు ఖర్చులు ఉంటాయి కదా, మేము సభలు పెట్టాలి, నిర్వహణ చేయాలి, టెంట్ వేయాలి, ఇవన్నీ మీ దగ్గర నుంచి పట్టుకుంటాం అనేవాళ్ళు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వాళ్ళు నొక్కేశారు.
హ్మ్.
ఇప్పుడు అవన్నీ పోయి మళ్ళీ నగదు పెట్టడమే తప్పు అంటుంది. పెట్టిన సందర్భంగా ఇప్పుడు ఏదైతే ఎన్నికల కోడ్ సందర్భంగా ఒకటైతే డీబీటీ ద్వారా అందరికీ వేయడం, లేదు రెండవ పద్ధతి కూడా ఏమన్నారు, కొందరు డీబీటీ ద్వారా వేస్తాం, కొందరికి ఏమో ఇంట్లోకి వెళ్ళి చేస్తాం అంటున్నారు.
హ్మ్.
మన సచివాలయ సిబ్బంది ప్రతి గ్రామంలో 5 నుంచి 6 మంది సిబ్బంది పనిచేస్తున్నారు కదా.
హ్మ్. అవును.
అటువంటి మొన్నటిదాకానేమో డీబీటీ ద్వారా వేయమని ఇదే నిమ్మగడ్డ రమేష్ కుమార్ మొన్నటిదాకా అంటాడు. ఇప్పుడేమో మళ్ళీ ఆ విమర్శ ఏంటి, కాదు కాదు మీరు బ్యాంకుల్లో వేస్తే ఎట్లా తెచ్చుకుంటారు, బ్యాంక్ అనేది ఊళ్ళో ఉంటది కదా, ఊరు 10, 12 ఊళ్ళకి ఒక బ్యాంక్ ఉంటది కదా, మండల కేంద్రంలో తప్ప బ్యాంకు లేవు కదా అని మాట్లాడు.
హ్మ్.
అంటే ఏ పద్ధతి కరెక్ట్?
హ్మ్.
నాకు కథ గుర్తు, కథలన్నీ చూసినా నాకు కథ గుర్తు వస్తుంది.
క్లారిటీ లేదు. హ్మ్.
ఒక తండ్రి కొడుకులంట ఒక గాడిద మీద ఇద్దరు కలిసి కూర్చొని పోతున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రజలందరూ ఏమన్నారంటే, బుద్ధి లేదా, గాడిద బరువు అంత బరువు మోస్తుందా, తండ్రి కొడుకులు పోతారా అన్నాడు. అప్పుడు తండ్రి ఏం చేసిండు, తండ్రి దిగి కొడుకును అందులో ఎక్కించి నడిపిస్తున్నాడు గాడిద మీద. అప్పుడు ఏమన్నారట ప్రజలందరూ, చూసినావా ముసలాయన నడిపిస్తున్నాడు, కొడుకు యువకుడు, వాడికి ఏమైంది ముసలి అంటే.
ఏం చేస్ హ్మ్. హ్మ్.
తర్వాత కొడుకు దించి తండ్రిని కూర్చోబెడితే పిల్లవాడిని నడిపిస్తున్నాను అన్నారంట.
అవును.
ఇద్దరు కలిసి ఈ గాడిద పక్కన నడుస్తుంటే వీళ్ళు ఫూల్స్ ఉన్నారు, గాడిద బరువు మోయడానికి ఉంది కదా, ఇద్దరు నడుస్తారా అని. అంటే ఎట్లా చేసినా అన్నట్టు
ఆ! ఆ! ఏం చేసినా తప్పే. ఆ! అదే.
జగన్మోహన్ రెడ్డి పట్ల ఇప్పుడు ఈ ప్రతిపక్షాలు చేస్తున్న పని ఏంటంటే, ఏం చేసినా తప్పే అవుతుంది. ఏదో ఒక పద్ధతి మీద ఉండాలి. ఒకటి వాలంటీర్ వ్యవస్థ ఉండాలా వద్దా, ఉండాలి అంటే ఉండాలి, వద్దంటే వద్దు, పద్ధతులు ఉండాలి. పెన్షన్లను ఇంటికి వంచాలా లేకపోతే డైరెక్ట్ గా డీబీటీ ద్వారా వేయాలి, రెండిట్లో ఏదో ఒక పద్ధతి మీద ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రెండు చేస్తున్నప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు, రెండు చేస్తున్నారు వాళ్ళు, డీబీటీ ద్వారా వేస్తున్నారు, ఎవరైనా వికలాంగులో లేకుంటే వృద్ధులో పూర్తి నడవలేని స్థితిలో వాళ్ళకి ఇంటికి అందిస్తా అంటున్నారు.
హ్మ్.
మరి ఇంకేం తప్పు వచ్చింది ఇప్పుడు ఇంకా?
హ్మ్.
అందుకని ఏదైనా సరే ఎన్నికల విధానంలో మళ్ళీ 30 మంది చంపుతారా, 40 మంది చంపుతారా అని శవ రాజకీయాలు చేస్తున్నారు. నా ఉద్దేశం ఏంటంటే రాజకీయాలు ఇద్దరు చేస్తున్నారు.
అవును.
వివేకానంద రెడ్డి హత్య కేసులో chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన అదే చేసిండు, మా బాబాయిని చంపేశారు అని తిరిగిండు.
హ్మ్.
కొద్ది రోజులు మా నాన్నగారు చనిపోయిండు అన్నాడు, మా బాబాయిని చంపేసిన అన్నాడు. ఇప్పుడేమో ఆయన అధికారంలోకి వచ్చినాక 5 ఏళ్ల నుంచి ఆ కేసు దిగలేదు. మళ్ళీ ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మళ్ళీ ముందరకు వస్తున్నది. హైకోర్టు అందుకని మందలించింది, మీరు వివేకానంద రెడ్డి హత్య కేసు ప్రస్తావించకండి ఈ ఎన్నికల్లో.
హ్మ్. ఎక్కడ మాట్లాడకూడదని. అవును. హ్మ్.
కానీ ఇవి ఎట్లా ఉన్నాయంటే ప్రతిపక్షాలు వచ్చినప్పుడు ఓ రకంగా, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఓ రకంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడైతే ఈ పెన్షన్ల పంపిణీ విషయానికి వస్తే పూర్తిగా ప్రతిపక్షాల డొల్లతనం బయటపడుతుంది. నా నిమ్మగడ్డ రమేష్ కుమార్ కూడా ఆయన అసలు రాజకీయ నాయకుడు అయిపోయిండు, ఆయన రాజకీయ నాయకుడు అయిపోయిండు. ఎందుకంటే ఆయన ఎన్నికల కమిషనర్ గా, మాజీ ఎన్నికల కమిషన్ చాలా గౌరవప్రదంగా ఉండాలి.
హ్మ్.
ఆయన ఉండి తన ఓటు నమోదు చేసుకోవడానికి కూడా చాలా కష్టాలు పడ్డాడు. గమ్మత్తు ఏంటంటే ఒక ఓటరు కూడా ఇంత కష్టాలు రావనుకుంటా, అంటే తన ఓటు నమోదు చేసుకోవడానికి కూడా ఈ రుజువులు సాక్ష్యాలు చేసుకొని అంటే డబుల్ డ్యూయల్ రోల్ ప్లే చేస్తే ఇట్లాగే ఉంటుంది.
హ్మ్.
అంటే ఒక ప్రతిపక్షాన్ని సహకరించే ప్రయత్నము నిష్పక్షపాతంగా లేకుంటే ఎంతటి వాడికైనా కష్టాలు వస్తాయి అనడానికి మనకు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఒక ఉదాహరణ. ఎందుకంటే ఆయనే మళ్ళీ ప్లేట్ మార్చి ఫిరాయించిండు. ఇవాళ చాలా పత్రికలు తెలుగుదేశానికి, జనసేన కూటమికి అనుకూలంగా ఉన్న చాలా పత్రికలు ఇవే రాసినాయి. ఇవాళ ఏం రాసింది? చాలా ఘోరం జరిగిపోతుంది, జవహర్ రెడ్డిని తీసేయాలి, వాళ్ళని తీసేయాలి, వీళ్ళని తీసేయాలి. చివరికి ఎన్నికల కమిషన్ నిబద్ధతను కూడా ప్రశ్నించే పరిస్థితి, ఎన్నికల కమిషన్ శీలాన్ని కూడా ఇవాళ పణంగా పెట్టి వారిని పరిశీలించే పరిస్థితి చేస్తున్నది కరెక్ట్ కాదు.